వైకుంఠ ద్వార సర్వదర్శనం టోకెన్ల జారీ నేపథ్యంలో తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు భక్తులు మృతి చెందారు.
నాకు తెలుసు ఏమో గొడవ అవుతుందేమో అని నాలో అనుమానం ఉంది. నేను అధికారుల దగ్గర కూడా వ్యక్తం చేశాను.
టోకెన్ల కోసం బైరాగిపట్టెడ వద్ద ఉన్న పద్మావతి పార్కులో భక్తులను ఉంచారు.
ఎస్పీ దగ్గర కూడా నేను టెంపుల్లో కనిపిస్తే చెప్పాను, మీరు ఆషామాషిగా తీసుకోవద్దండి, దీన్ని జాగ్రత్తగా చేయండి.
టోకెన్ల జారీ కేంద్రంలో సిబ్బంది ఒకరు అస్వస్థతకు గురికావడంతో ఆసుపత్రికి తరలించేందుకు క్యూలైన్ తెరిచారు.
అప్పుడు అన్నారు వాళ్ళు 5,000 మంది పోలీసులు పెడుతున్నామండి, మేము చూసుకుంటామండి, అది ఇది అని అన్నారు నాతో.
టోకెన్లు జారీ చేసేందుకు క్యూలైన్ ఓపెన్ చేశారని భావించిన భక్తులు దూసుకొచ్చారు.
ఇది దురదృష్టకరం.
దీంతో తొక్కిసలాట జరిగినట్లు సమాచారం.
ఇప్పుడు ఎవరిని మనం నిందించలేము, ఒకలా ఇద్దరు అనేది.
అయితే ఈ విషయంలో టిటిడి తొక్కిసలాట ఘటన దురదృష్టకరమని, దీనికి మనమెవ్వర్నీ నిందించలేమని టిటిడి చైర్మన్ బి ఆర్ నాయుడు తెలిపారు.
ఇది పొరపాటు జరిగిపోయింది, మరి దానికి చింతించడం తప్ప మనం చేసేది ఏం లేదు ఈ టైంలో.
చింతించడం తప్ప మనం చేసేది ఏమీ లేదన్నారు. నేను ముందే చెప్పానని, పోలీసులు మేము చూసుకుంటామని చెప్పారని టిటిడి చైర్మన్ బి ఆర్ నాయుడు తెలిపారు.
ఏమి ఉండవు అండి, దీంట్లో ఎందుకుంటాయి కుట్రలు కానీ అవన్నీ నాకు తెలుసు ఏ గొడవ అవుతుందేమో అనే నాలో అనుమానం ఉంది. నేను అధికారుల దగ్గర కూడా వ్యక్తం చేశాను. ఎస్పీ దగ్గర కూడా నేను టెంపుల్లో కనిపిస్తే చెప్పాను, మీరు ఆషామాషిగా తీసుకోవద్దండి, దీన్ని జాగ్రత్తగా చేయండి. అప్పుడు అన్నారు వాళ్ళు 5,000 మంది పోలీసులు పెడుతున్నామండి, మేము చూసుకుంటామండి, అది ఇది అని అన్నారు నాతో. ఇది దురదృష్టకరం. ఇప్పుడు ఎవరిని మనం నిందించలేము, ఒకలా ఇద్దరా అనేది. ఈ పొరపాటు జరిగిపోయింది, మరి దానికి చింతించడం తప్ప మనం చేసేదేం లేదు ఈ టైంలో. ఏమి ఉండవు అండి దీంట్లో, ఎందుకుంటాయి కుట్రలు కానీ అవన్నీ అబద్ధాలు. ఇది యాక్సిడెంట్, ఎవరు కావాలని ఎవరు చేయరు. ఇది it is an purely accident.